నమస్తే అండి, welcome to AlluvariAmmayi vlogs and thoughts. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఏడు శనివారాల వ్రతాన్ని అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి మొదటి వారం అనమాట. మనం ఏదైనా ఒక కోరిక కోరుకొని ఏడు శనివారాల వ్రతం కనుక చేస్తే ఈ ఏడు శనివారాలు అయ్యేటప్పటికి మన కోరిక నెరవేరుతుందంటండి. నేనైతే చాలా మంది దగ్గర విన్నాను. ఇది వచ్చి మొదటిసారి అయితే చేస్తున్నానండి. విష్ణుమూర్తికి ధనుర్మాసం అంటే చాలా ఇష్టం కదండి. ఇది వచ్చి ధనుర్మాసం కదని చెప్పి నేనైతే ఈ రోజైతే మొదలు పెట్టానండి. అంటే ఇంకా ధనుర్మాసం ఇంకా రెండు వారాలు అయితే ఉన్నాయి కదా, ముందు వారం చేద్దాం అనుకున్నాను, కుదరలేదు చెప్పి ఈ వారం అయితే నేను చేస్తున్నానండి. ఈ ఈ వ్రతానికి ఏంటంటే దీపం వెలిగిస్తాం కదండి, అది వచ్చేసి పిండి దీపం వెలిగించాలంటే అంటే మనం వరిపిండితో ప్రమిద చేసి అందులో దీపం అయితే వెలిగించాలంటే అండి. ఇక్కడ వచ్చేసి నేను వరిపిండి అయితే తీసుకున్నానండి ప్రమిద చేయటానికి. అందులో కొంచెం పంచదార వేసుకున్నానండి. పంచదార లేకపోతే బెల్లమైనా వేయచ్చు అండి. అలాగే అరటిపండు కానీ నెయ్యి కానీ, అంటే మనకి ఏంటంటే ఆ పిండి ముద్దలాగా అయ్యి ప్రమిద చేసుకుంటానికి వీలుగా ఉండాలంటే అండి. వచ్చి మా వదిన చెప్పింది అనమాట, తను ప్రతి సంవత్సరం చేస్తుందండి, నాకు అలా చెప్పింది తను. నేను ఏంటంటే వరిపిండి అప్పుడే ఆడండి, చాలా మెత్తగా ఉంది. మనం ఏంటంటే పంచదార అలాగే అరటిపండు వేసేటప్పుడు అది బాగా మెత్తగా అయితే అయిపోయింది. ప్రమిదకి అయితే అస్సలు కుదరలేదనమాట. పొడిగా ఉంటుంది కదండి పిండి, అందులో అయితే అరటిపండు వేయాలంటే దీంట్లో అయితే అవసరం లేదంటండి. ఇక్కడ చూసారు కదండి, మొత్తం చేతి నుంచి కూడా పాకంలాగా అయితే అయిపోయిందండి. ఎలాగైతే కొంచెం కొంచెం వరిపిండి వేసి అయితే నేనైతే ప్రమిద అయితే చేసుకున్నానండి. ఇది వచ్చేసి మన ప్రమిద ఏంటంటే ముందే చేసి, అంటే ఒక మనం పూజ చేసుకుంటే ఒక గంట ముందనే చేయాలండి. లేకపోతే మనం అప్పటికప్పుడు ప్రమిద అంటే చేసాం కంటే కనుక మనం అందులో నూనె వేస్తే కనుక ఆ ప్రమిద అంతా పీల్చేసుకుంటుందండి. అందుకే మనం ముందు ప్రమిదం చేసుకుని పక్కన అయితే పెట్టుకోవాలన్నమాట. అలాగే నేనైతే ప్రమిద చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి అటుకుల పాయసం అయితే చేస్తున్నానండి. మేము అయితే అటుకులు అయితే ఆడించుకున్నాం అనమాట. ఇప్పుడు కొత్త ధాన్యం వస్తాయి కదండి, వాటితో అటుకులు అయితే ఆడించుకున్నాము. వాటితో నేనైతే పాయసం చేస్తున్నానండి. ఎందుకంటే కృష్ణుడికి అటుకులు అంటే చాలా ఇష్టం అంటారు కదా, అందుకని చెప్పి కొత్త అటుకులు అని చెప్పి పాయసం అయితే చేస్తుంది. ఇందులో వచ్చి ఫస్ట్ కొన్ని అయితే నీళ్ళు అయితే పెట్టుకున్నానండి. అలాగే అందులో వచ్చేసి కొంచెం పెసరపప్పు అయితే వేసాను. పెసరపప్పు వేసుకున్నా వేసుకోకపోయినా పర్లేదండి, కానీ టేస్ట్ అయితే బాగుంటుంది కదా అని చెప్పి పెసరపప్పు అయితే వేసాను. అలాగే ఇప్పుడు నేను గిన్నెతో పాలు వేస్తున్నాను కదండి, అదే గిన్నెతో అటుకులు అయితే తీసుకుని వాటిని కూడా నేనైతే నెయ్యి లేపి పక్కన పెట్టుకున్నానండి. నేను ఒక గ్లాస్ ఒక గిన్నెతో అటుకులు అటుకులు తీసుకున్నాను కదండి, దాంతో వచ్చేసి రెండు గ్లాసులు నేను పాలు అయితే తీసుకున్నానండి. ఇదిగోండి ఇక్కడైతే అటుకులు అయితే వేపించుకున్నాను కదా. ఇప్పుడు వచ్చేసి ఈ పాలను ఒక పావు గంట సేపు మరగనియ్యాలండి. మరిగిన తర్వాత మనం వేపుకున్న అటుకులు ఉన్నాయి కదా, అవి అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను అటుకులు అయితే వేసేస్తున్నానండి. అటుకులు వేసిన తర్వాత ఒక పది నిమిషాలు ఇలా సిమ్లో పెట్టుకొని దగ్గరికి అయ్యేటట్టయితే సరిపోతుంది. నేను ఏంటంటే చెప్పాను కదండి పాలను ఎక్కువైపోతాయని చెప్పి రెండు కప్పులతో అయితే నేను పాలు వేసానండి. అందులో ఫస్ట్ అయితే కొన్ని నీళ్ళు కూడా వేసానండి పెసరపప్పు ఉడకటానికి అని చెప్పి, అయినా సరిపడదని చెప్పి ఇంకోసారి గిన్నెతో అయితే సగం అయితే పాలు అయితే వేసానండి. మనం అటుకులు వేసిన తర్వాత అయితే వెంటనే అయిపోతుంది అనమాట. దీన్ని మనం బెల్లం ఉంది కదండి, బెల్లంలో అయితే పంచదార వేసుకోవచ్చు. బెల్లంతో అయితే టేస్ట్ అయితే బాగుంటుందండి. మనం బెల్లం వేసేటప్పుడు ఏంటంటే స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత బెల్లం వేసేసుకొని ఒకసారి అలా కలుపుకుంటే అది మొత్తం అయితే కరిగిపోతుందండి. ఇక్కడ వచ్చేసి నేను పీటకైతే పసుపు అయితే రాస్తున్నానండి. మనం ఈ పీటకి పసుపు రాసి అలాగే వరిపిండి అయితే ముగ్గు అయితే పెట్టుకుంటాం కదండి. ఈ పీట మీద వచ్చేసి మనం కొత్తది ఉంటుంది కదండి, నూతన వస్త్రం అంటారు కదా, కొత్తది అయితే క్లాత్ అయితే వేసుకోవాలన్నమాట. అది కూడా పసుపు కలర్ అయితే వేసుకోవాలండి.
పీటకి పసుపు రాసుకున్న తర్వాత నేను వచ్చి వరిపిండితో అయితే పద్మ ముగ్గు అయితే వేసుకున్నాను. అలాగే నాలుగు పక్కల కూడా గీతలు అయితే పెట్టుకున్నాను. మనం ఏదైనా ముగ్గు పెడితే కనుక నాలుగు పక్కల కూడా ఈ బార్డర్ అయితే వేసుకోవాలంటండి. ఈ మధ్యలో కొంచెం పసుపు అలాగే కుంకుమ అక్షంతలు అయితే వేసుకున్నానండి. మనం ఏంటంటే చెప్పాను కదా, ఈ వ్రతం ఏంటంటే ఎవరైనా కొత్తగా ఇల్లు కొనుక్కోవాలన్నా కట్టుకోవాలన్నా లేకపోతే పిల్లలకి పెళ్లి విషయంలో కానీ చదువు ఉద్యోగం మాటలకైతే చేస్తారంటండి. నిజంగా అయితే నేను చాలా మంది దగ్గర విన్నానండి. వాళ్ళు ఏదైనా ఒక కోరిక కోరుకొని ఈ వ్రతం కనుక చేస్తే ఈ వ్రతం అయ్యేటప్పటికైతే కనుక వాళ్ళ కోరిక నెరవేరిందని చెప్పారండి. నేనైతే ఇంకేంటండి ఇప్పుడైతే మా పిల్లల చదువుల కోసం అయితే నేను కోరుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేనైతే పూజకైతే అన్నీ సిద్ధం చేసుకున్నాను కదండి. ఇది చూసారు కదండి, ఇక్కడ ఫోటో అయితే ఉంది కదండి. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి, అలాగే కింద అయితే లక్ష్మీదేవి ఉంటుందండి. మనం అంటే ఇది వెంకటేశ్వర స్వామి వ్రతం అని చెప్పి వెంకటేశ్వర స్వామి ఒక్క ఫోటో కాదండి, పక్కన లక్ష్మీదేవి కూడా ఉండాలంటే అండి. మనం ఏదైనా పూజకైతే దీపాలు అయితే వెలిగిస్తాం కదండి అటు ఇటుని. కానీ దీనికి ఏంటంటే చెప్పాను కదండి, పిండితో ప్రమిద చేసి అందులో అయితే వెలిగించాలండి. ఏడు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద అయితే చేసుకోవాలంటండి. ఏడు కొండల స్వామి కదా. నేను యూట్యూబ్లో అయితే కొన్ని వీడియోలు అయితే చూశాను. ఏంటంటే ఇవి ఉన్నాయి కదండి, పిండి ప్రమిదలు అయితే చేశారు కదా, అవైతే మొదటి వారం నుంచి ఏడో వారం వరకు ఏడు ప్రమిదలు అయితే వెలిగించారు. నాకైతే మా వదిన చెప్పింది మొదటి వారం అయితే ఒక ప్రమిదు, అలాగే రెండో వారం అయితే రెండు, మూడో వారం అయితే మూడు అలా వెలిగించాలని చెప్పిందండి. మనకి తెలిసిన వాళ్ళు చెప్పినట్టుగా మనం చేస్తాం. నేను వచ్చి ఇక్కడైతే ఒకటే ప్రమిదం అయితే పెట్టానండి. ఇవి వచ్చేసి మనం ఏంటంటే మామూలుగా ఏ వ్రతానికైనా ఏ పూజకైనా అయితే మనం ప్రమిదలు అయితే వెలిగిస్తాం కదండి. నేనైతే ఆవునైతే వెలిగించానండి. నువ్వుల నూనెతో కూడా వెలిగించుకోవచ్చండి. మనం ఏ పూజకైనా సరే ఫస్ట్ వచ్చి వినాయకుడిని అయితే పూజ చేస్తాం కదండి. ఫస్ట్ వినాయకుడిని చేసి ముందు ఆయన పూజించిన తర్వాత వెంకటేశ్వర స్వామిని అయితే పూజించాలండి. వెంకటేశ్వర స్వామికి ప్రసాదం అంటే మనకు నచ్చింది అయితే చేయొచ్చండి. కానీ చలివిడి, వడపప్పు, పానకం అయితే ఉండాలంటండి. అవి పెట్టిన తర్వాత ప్రసాదం అయితే మనకు నచ్చింది ఏదైనా చేసుకోవచ్చు. నేను వచ్చేసి అటుకుల పాయసం అయితే చేశానండి. అలాగే ఏంటి పువ్వులు కూడానండి ఏడు రకాలు ఉంటాయి కదండి. ఏడు రకాల పువ్వులు అంటే ఏడు రకాల పువ్వులతో కూడా పూజించుకోవచ్చు, లేకపోతే ఏదైనా ఒక రకం పువ్వులతో అయితే పూజించుకోవాలండి. కానీ ఏంటంటే తులసాకులు అయితే కంపల్సరీ ఉండాలండి. ఎందుకంటే విష్ణుమూర్తికి తులసాకులు అంటే చాలా ఇష్టం కదండి, తులసి మాల. అందుకని చెప్పి తులసాకులు మాల అయితే మాత్రం కంపల్సరీ అయితే వేయాలంటండి. ఇక్కడైతే నాకు అయితే ఏడు రకాల పువ్వులు అయితే ఉన్నాయని చెప్పి నేను ఏడు రకాల పువ్వులతో అయితే పూజ చేశానండి. మనకు కనుక ఏడు రకాల పువ్వులు లేకపోతే ఒక రకం పువ్వుతో చేసుకోవచ్చండి. కానీ ఏడో వారం చేస్తాం కదండి, అప్పుడైతే కనుక ఏడు రకాల పువ్వులతో అయితే పూజించాలండి. అలాగే మనకి కుదిరితే కనుక ఏడు రకాల ప్రసాదాలు కూడా పెట్టుకోవచ్చండి. అంటే మన ఓపికని అలాగే స్తోమతను పెట్టానమాట. ఒక ప్రసాదం పెట్టినైతే పర్వాలేదండి. ఈ వ్రతానికి ఏంటంటే ప్రత్యేకించి కథ అయితే ఉండదండి. అంటే మనకి వరలక్ష్మి వ్రతము, వినాయక చవితి కథ, వినాయక వ్రతానికి అయితే కథలు అయితే ఉంటాయి కదండి. అలాగే ఈ వ్రతానికి అయితే కథ అయితే ఏమీ ఉండదండి. గోవింద నామాలు ఉంటాయి కదండి, అలాగే అవిని లక్ష్మీదేవి అష్టోత్తర నామాలు ఉంటాయి కదండి, అవి చదువుకోవాలన్నమాట. ఇదిగోండి ఇక్కడైతే నేను అవే చదువుతున్నాను. నేనైతే ఫస్ట్ మంత్రాలు చదవటానికి ముందుగా నేనైతే ఏం కోరుకున్నాను తెలిసింది, నేను ఏమైనా తప్పులు చేస్తే, అంటే తప్పులు కాదండి, ఈ పూజ ఏమైనా పొరపాట్లు చేస్తే క్షమించమనండి. నేను ఈ పూజనే కదండి, ఏ పూజ ఏ వ్రతం చేసినా ముందైతే అదే కోరుకుంటానండి. ఎందుకంటే మనం పొరపాట్లు అనేవి చాలా చేస్తుంటాం. అందులో ఇది ఫస్ట్ టైం చేస్తుంటే చాలా కంగారుగా ఎలా చేస్తామని చెప్పి చాలా పొరపాట్లు అయితే చేస్తాం కదండి. ఆ పొరపాట్లు ఏమైనా ఉంటే కనుక క్షమించమని చెప్పి ముందైతే వెంకటేశ్వర స్వామికి అయితే దండం అయితే పెట్టేసుకున్నానండి.
ఇక్కడైతే ఈ పాప ఉంది కదండి, మా పక్కింటి అమ్మాయి అనమాట. నేను పూజ చేసుకుంటూ వచ్చిందండి. కానీ చిన్నపిల్లలు కదా, కుదిరి ఉండరు కదా, నేను దండం పెట్టుకుంటుంటే తను ఏంటంటే అరటిపండు ఇచ్చేయమంటుందండి. ఒక ఐదు నిమిషాలు ఆగే అంటే పాపం ఆగిందండి. నేను మంత్రాలు చదువుకొని గోవిందనామాలు చదువుతుంటే అలా చూస్తుంది అనమాట. గోవిందనామాలు అలాగే లక్ష్మీ అష్టోత్తర నామాలు రెండు చదివారండి. మనం విష్ణుమూర్తికి ఒక్కరికే కాదండి, లక్ష్మీదేవికి ఇద్దరికి కలిపి పూజ అయితే చేయాలన్నమాట. నా మొదటి వారం అయితే ఇలా అయితే నేను చేసుకున్నానండి. మనం ఏడు వారాలు చేసిన తర్వాత వచ్చేసి ఎనిమిదో వారం కూడా చేయాలండి. అంటే ఉద్వాసన వారం అంటే అండి, అంటే కొందరైతే వడ్డీ కాసుల వారు వడ్డీ వారం అంటున్నారు, కొందరు ఉద్వాసన వారం అంటున్నారు. ఏదైనా సరే మనమైతే ఎనిమిది వారాలు అయితే చేయాలండి ఈ వ్రతము. నేను వచ్చి ధన్యమాసంలో స్టార్ట్ చేశాను కదండి. నాకు తెలిసి మాఘమాసం అయితే అయిపోతుందేమో అనుకుంటున్నానండి. నేను మాఘమాసంలో వచ్చి త్రిమూర్తుల పూజ చేస్తాను. అప్పటికి వచ్చేసి ఏడు వారాలు పూర్తి అవుతాయేమో అనుకుంటున్నాను. విష్ణు అష్టోత్తరం చదివినప్పుడైతే నేను ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వునైతే వేసానండి. అంటే చెప్పాను కదండి, నా దగ్గర అయితే ఏడు రకాల పువ్వులు అయితే దొరికినాయండి. దొరకకపోతే మనం ఏదైనా ఒక్క రకం పువ్వు అయినా చేసుకోవచ్చు, లేకపోతే అక్షంతరైనా వేసుకోవచ్చు అండి. నాకైతే ఈ పువ్వులు అయితే ఎన్ని ఉన్నాయో అన్ని మంత్రాలకి పువ్వులు అయితే వేసాను. తర్వాత వచ్చేసి మామూలుగా అయితే దండం పెట్టుకుంటూ మంత్రాలు అయితే చదువుకున్నానండి. ఈ తర్వాత వచ్చేసి ఇది చదివినాను కదండి, లక్ష్మి అష్టోత్తరం చదివినప్పుడు అయితే మాత్రం అక్షంతలతో అయితే పూజ చేసింది. కుంకుమతో కూడా పూజ చేసుకోవచ్చు. ఇక్కడ చూపాను కదండి, ఇదైతే అస్సలు కుదిరైతే ఉంటుంది. అరటిపండు ఇచ్చేయమంటుందండి. ఒక ఐదు నిమిషాలు ఆగు అంటే తనకి ఏంటంటే చిన్నపిల్లలు కదండి, ప్రసాదం ఏమంటుంది. కానీ మనం పూజ మధ్యలో అయితే ప్రసాదం అయితే ఇవ్వలేము కదండి. ఆ పూజ అంటే తర్వాత పక్కన అరటిపండు ఉంటే ఇచ్చేస్తానైతే వెళ్ళిపోయింది అనమాట. ఇప్పుడు మనం ఉదయం అయితే ఇలా పూజ చేసుకున్నాం కదండి. ఉదయం పూజ చేసుకుంటే సాయంత్రం కూడా మనం ఇక్కడైతే దీపారాధన అయితే వెలిగించాలండి. అప్పుడు పిండి ప్రమిద ఉంటుంది కదండి, అదైతే అవసరం లేదు. మామూలుగా మనం ఎప్పుడు వెలిగిస్తుంటాం కదా, కుందులు ఉంటాయి కదండి, అట్లయితే వెలిగించుకోవచ్చు అనమాట. సాయంత్రం కూడా మనం దీపారాధన చేసి ప్రసాదం పెట్టిన తర్వాత ఆ వెంకటేశ్వర స్వామిని అలాగే అక్కడ విఘ్నేశ్వరుని అయితే చేస్తాం కదండి. ఆ విఘ్నేశ్వర స్వామిని ఒక మూడు సార్లు అయితే కదపాలన్నమాట. కదిపిన తర్వాత బాగా చీకటి పడకపోతే అప్పుడు తీసుకోవచ్చండి. అంటే బాగా పొద్దుపోయింది అనుకుంటే ఆరు దాటితే కనుక దేవుని అయితే తీయరు కదండి. లేకపోతే మీరు రేపు ఉదయం సరే ఈ దేవుని పటాన్ని అయితే తీసుకోవచ్చండి. ఏడు వారాలు అయిపోయిన తర్వాత ఏడో వారం అదండి ఎనిమిదో వారం మన పిల్లలకైతే తాంబూలం ఇవ్వచ్చు, లేకపోతే ఎవరైనా ఒక దంపతులకైతే తాంబూలం ఇవ్వచ్చండి. నేనైతే దంపతులకి అలాగే పిల్లలకు కూడా ఇద్దాం అనుకుంటున్నాను. మొదటి వారం పూజ అయితే ఇలా చేసుకునండి. ఈ ఏడు వారాల పూజ కూడా బాగా జరగాలని, ఏ ఆటంకాలు రాకూడదని అయితే అనుకుంటున్నానండి. నేనైతే చెప్పాను కదండి, అంటే పొరపాట్లను చాలా చేస్తూ ఉంటాము. అందరూ ఫస్ట్ టైం చేసామంటే ఇంకా కొన్ని పొరపాట్లను ఎక్కువ చేస్తాం కదండి. ముందుగా నేను పెట్టుకున్న దండం ఏంటంటే నేను ఏమైనా పొరపాట్లు చేస్తే క్షమించమని అయితే పెట్టుకున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, నేను పూజ ఎలా చేసుకున్నాను అంటే మీకు ఏమైనా ఈ వ్రతం గురించి తెలిస్తే నేను పొరపాట్లు చేస్తే అవైతే కామెంట్ చేయండి. అలాగే మర్చిపోకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.